సంచించుకున్న తిరుగుతూ ఉన్నాడు ఆయన వెనకాల. ఆయనకి ఏం కావాలా? వాక్యం కాదు, డబ్బు. కాబట్టి ఆయన ఏం చేస్తున్నాడు ఇప్పుడు? ఆయనలో వాక్యం లేదు, ఆయన చెవుల్లోనే వాక్యం ఉంది. ఆయన చుట్టూ వాక్యం తిరుగుతుంది, హృదయంలో వాక్యం లేదు. ఆయన వాక్యాన్ని గ్రహించలేకపోతున్నాడు, డైజెస్ట్ చేసుకోలేకపోతున్నాడు. అందుకని ఏం చేశాడు? పైసలుకి అమ్మేసిండు. మీరు అబ్రహాము సంతానం అనుకుంటున్నారండి బాబు, అయితే మీలో నా వాక్యం లేదు కాబట్టి మీరు నన్ను చంపాలనుకుంటున్నారు. ఇప్పుడు వాక్యం ఎవరి దగ్గర అయితే లేదో, వాక్యం ప్రతిరోజు ఎవడైతే చదవడో, వాక్యాన్ని అసలు ఎవడో పట్టించుకోకుండా ఉన్నాడో వాడు ఏం చేస్తాడంటే ఇప్పుడు క్రీస్తుని చంపేస్తాడా? ఒకవేళ నువ్వు భక్తిలోకి వచ్చావు, ప్రార్థనలు చేసావు, ఉపవాసాలు ఉన్నావు, ప్రవచించావు, అన్నీ చేసావు, కానీ రోజు వాక్యం నువ్వు చదవలేకపోతే క్రీస్తు స్వభావాన్ని నువ్వు ఏం చేస్తున్నావు ఇప్పుడు? చంపేస్తావు. ఇస్కరియోతు యూదా యేసు ప్రభు దగ్గర మూడున్నర సంవత్సరాలు ఆయన వాక్యాలు అంటున్నాడు, వింటున్నాడు వింటున్నాడు, ప్రతిరోజు ఆయన బోధలు అంటున్నాడు. ఏం బోధలు అయ్యి అని అందరూ అనేక మంది మెచ్చుకుంటా ఉంటే ఆయన సంచించుకున్న తిరుగుతూ ఉన్నాడు ఆయన వెనకాల. ఆయనకి ఏం కావాలా? వాక్యం కాదు, డబ్బు. కాబట్టి ఆయన ఏం చేస్తున్నాడు ఇప్పుడు? ఆయనలో వాక్యం లేదు, ఆయన చుట్టూ వాక్యం తిరుగుతుంది, హృదయంలో వాక్యం లేదు. ఆయన వాక్యాన్ని గ్రహించలేకపోతున్నాడు, డైజెస్ట్ చేసుకోలేకపోతున్నాడు. అందుకని ఏం చేశాడు? పైసలుకి అమ్మేసిండు. ఏసైని పైసలకి అమ్మేశాడు. మూడున్నర సంవత్సరాలు ఆయనతో తిరిగిండు, ఆయన అద్భుతాలు చూసిండు, ఆశ్చర్యకార్యాలు చూసిండు, కానీ మారు మనసు పొందలే. వాక్యాన్ని ధ్యానించకపోతే ఇస్కరియోతు యూదా అయిపోతాం మన జీవితం. మన జీవితంలో క్రీస్తును చంపేస్తాం మనం. క్రీస్తును ఇప్పుడు ఏంటంటే క్రీస్తుకు కలిగిన పరిపూర్ణత ఆయనకి కలిగింది, ఈయనకి కలిగింది, ఆ పాస్టర్ కలిగింది, నాకు కలిగింది, అక్క కలిగింది కాదు. క్రీస్తుకు కలిగిన పరిపూర్ణతలోకి మనం రావాలంట. ఆమేన్, హల్లెలూయా. ఆ క్రీస్తుకు కలిగిన పరిపూర్ణత మనలోకి రావాలని అంటే ఆ రిసోర్సెస్ ఏంటి, ఆ మెటీరియల్స్ ఏంటి, ఆ బలమైన ఆహారం ఏంటంటే దేవుని వాక్యం. ఆ వాక్యము నీలో లేనప్పుడు నువ్వు క్రీస్తును చంపేస్తావు. వాక్యం చదివి ఎన్నాళ్ళు అయిపోయింది? వాక్యం చదివి ఎన్ని రోజులు అయిపోయింది? క్రీస్తు నీలో చచ్చిపోయాడేమో చూసుకో ఒకసారి. క్రీస్తు నీలో ప్రకటించాలి, క్రీస్తు ప్రతిబింబించాలి, క్రీస్తు జిరాక్స్లను నువ్వు ఈ లోకానికి చూపించాలంటే ఆయన వాక్యం నీలో ఉండాలి. లేదంటే క్రీస్తు నీ హృదయంలో చనిపోయాడు, క్రీస్తును నువ్వు చంపేశావు. కాబట్టి వాక్యాన్ని నిర్లక్ష్యం చేయొద్దు, వాక్యాన్ని పక్కన పెట్టేయొద్దు, వాక్యాన్ని పెడచెవిన పెట్టేయొద్దు. వాక్యం పక్కన పెట్టేస్తే ఏమైపోయింది ఇప్పుడు? మనం మన జీవితం పగిలిన కుండలా అయిపోతుంది. మన జీవితం దేనికి పనికిరాని దానిలా అయిపోతుందంట.